మన గుంటూరు నగర మేయర్ గారు శ్రీ కోవెలమూడి రవీంద్ర గారికి స్వాగతం, సుస్వాగతం. మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు గల్లా మాధవి గారికి స్వాగతం, సుస్వాగతం. హలో. మన గుంటూరు పార్లమెంటు సభ్యులు, కేంద్ర మంత్రివర్యులు శ్రీ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారిని పైకెక్కవలసిందిగా కోరుతున్నాం. అలాగే మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు గల్లా మాధవి గారిని పైకెక్కవలసిందిగా కోరుతున్నాం. అట్లే మన మేయర్ కోవెలమూడి రవీంద్ర గారిని కూడా పైకెక్కవలసిందిగా కోరుతున్నాం.
వర్ధిల్లాలి పెమ్మసాని గారి నాయకత్వం, వర్ధిల్లాలి గల్లా మాధవ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గల్లా మాధవ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కోవెలమూడి రవీంద్ర గారి నాయకత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ. పెమ్మసాని నాయకత్వం, పెమ్మసాని గారి నాయకత్వం, పెమ్మసాని గారి నాయకత్వం, గల్లా మాధవి గారి నాయకత్వం, గల్లా మాధవి గారి నాయకత్వం, మన మేయర్ గారు కోవెలమూడి గారి నాయకత్వం, మన మేయర్ గారు కోవెలమూడి గారి నాయకత్వం.
సీను మైకి సీను రాజేష్ మైకి ఇక్కడే
ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది.
సారు మైకి.
జెండా ఎగరేయాలి.
అక్కడే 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 ఇచ్చు. అబ్బాయి సౌండ్ పెంచు, అబ్బాయి సౌండ్ పెంచు.
ఈరోజు ప్రపంచంలోనే ఒక గుర్తింపు ఉన్నటువంటి యుగ పురుషుడు, తెలుగు జాతి కోసం ఢిల్లీని గడగడలాడించినటువంటి నాయకుడు, మన తెలుగు ముద్దు బిడ్డ, మన అన్న ఎన్టీఆర్ గారి యొక్క విగ్రహ ఆవిష్కరణకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలకి మరి ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శ్రీమతి గల్లా మాధవి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
విచ్చేసిన ఎన్టీఆర్ అభిమానులకి, తెలుగుదేశం పార్టీ అభిమానులకి, కార్యకర్తలకి అందరికీ పేరు పేరున నమస్కారం. ఇది ఎన్నో సంవత్సరాల కల, ఇక్కడ ఈ విగ్రహాన్ని ఓపెన్ చేసుకోవాలని. కొన్ని అనివార్య కారణాల వల్ల అది ఓపెన్ అవ్వలేదు. ఈరోజు ఎంపీ గారి అమృత హస్తాలతో మా అందరి యొక్క ఈ సమక్షంలో మనందరం సంతోషంగా ఓపెన్ చేసుకోవడం చాలా చాలా సంతోషంగా ఉంది. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహాలు ఊరు వాడ ఉండే.
ఎందుకు ఆ రకంగా తీసుకుంటున్నారు? ఏంది అయ్యో ఆనే ఉన్నాడు. కాదు కాదు, ఇదిగో చెప్పు, ఒకటి ఎక్కడ నీకు అర్థమవుతుంది. బయటకు వచ్చాడు, చాలా సేపు అయింది. అది పోనీయండి లేడీస్. వాడి ఎందుకన్నా అటు వెళ్తాను. సార్.
దారి వాళ్ళ ఎంపీ ఒకసారి ఎంపీ గారి దారి ఉండి అబ్బాయి, ఎంపీ గారి దారి వాళ్ళ అబ్బాయి బాబు దారి ఉండి బాబు ఎంపీ గారికి అబ్బాయి దారి వాళ్ళ అబ్బాయి, ఎంపీ గారి దారి వాళ్ళు నెట్టుకోవద్దు ఎవరు, దారి ఉండి కొంచెం బాబు, దారి ఉండి బాబు, ఎంపీ గారి దారి ఉండి. కేంద్ర మంత్రి వర్యులకు.
రావు గారు వారి కమిటీ సభ్యులందరూ కూడా దీనికి పూనుకొని చక్కగా దీన్ని ఏర్పాట్లు చేసి ఈ రోజు ఈ విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం జరిగింది. అనేక అనివార్య కార్యక్రమాల వల్ల ఈ యొక్క విగ్రహాన్ని ఇప్పటిదాకా కూడా దాన్ని రెడీ అయినా కూడా ఓపెన్ చేసుకోలేని పరిస్థితి ఏర్పడింది. అయితే ఈ రోజు పెమ్మసాని చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో వారి యొక్క అమృత హస్తాలతో ఈ యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం చాలా చాలా సంతోషంగా ఉంది. స్థానికంగా ప్రజలందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇంతకాలం చేయలేకపోయింది, మన కూటమి ప్రభుత్వం ఏర్పడగానే ఇది జరిగింది అని చెప్పి చాలా సంతోషంగా ఉన్నారు. ఇందాక కేంద్ర మంత్రివర్యులు మాట్లాడుతూ చెప్పారు, దారికి అడ్డంగా విగ్రహాలు ఏర్పాటు చేసుకోకూడదు, ఈ విగ్రహం చాలా ప్రత్యేకంగా పక్కన ఏర్పాటు చేశారు, చాలా సంతోషం అని చెప్పారు. నిజంగా అది చాలా అభినందనీయం. కమిటీ వాళ్ళందరికీ కూడా ఇందు మూలంగా వాళ్ళకి ప్రత్యేకమైన కృతజ్ఞతలు కూడా చెప్పుకుంటున్నారు.
అట్టానే ఉండండి అబ్బా.
మేయర్ గారు.
ఓకే సార్, డౌన్లో కింద ముఖానికి తగలదు. సుబ్బారావు డీజే ముఖానికి తగలదు.
నేను 25 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్లో పెరిగాను. అదేవిధంగా దాదాపు 25 సంవత్సరాలు అమెరికాలో ఉన్నా. అమెరికాలో కూడా ఒక కామన్ మ్యాన్కి జీవితంలో ఎప్పుడు కూడా ఇబ్బంది ఉండదు, రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కానీ ఇంకొకళ్ళ దగ్గరికి కానీ. ఈరోజు మనం గుంటూరుకు వచ్చిన తర్వాత నేను లాస్ట్ 1 year నుంచి చూస్తూ ఉంటే రోడ్ల మీద ప్రతి 100 మీటర్లకు ఒక విగ్రహం, గుడి, మసీద్, చర్చి, రోడ్లకు అడ్డంగా. ఇందులో కూడా రకరకాల కారణాలు, అన్ని పార్టీలు, ఏ పార్టీ అని కాదు, ప్రతి పార్టీకి సంబంధించిన వ్యక్తులు, లోకల్ నాయకులు వారి వారి పరిస్థితులు దృష్ట్యా విధంగా పెడతా ఉన్నారు. పెట్టడంతో గుంటూరు అంతా కూడా విగ్రహాల నగరం అయిపోయింది ఈ రోజున. పత్రికా ఈరోజు ఈ విగ్రహం కూడా ఆవిష్కరణకు వచ్చినప్పుడు ఇది ఎందుకు వచ్చామంటే, దీన్ని రోడ్డు పక్కన ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చక్కగా అమర్చారు. ఇది చేసిన వీరికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు. ఎందుకంటే విగ్రహాలు కూడా చాలా ఇంపార్టెంట్. ప్రతి వ్యక్తికి మహానుభావుల వాళ్ళ ఆలోచనలు, ఆశయాలు ఇవన్నీ ప్రతి మనిషిలోనూ ప్రతిబింబిస్తాయి. అయితే నేను పత్రికాముఖంగా అందరికీ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి కానీ ఇంకోళ్ళకి కానీ చెప్పేది ఏంటంటే, దయచేసి మీరు ఎక్కడా కూడా రోడ్డు మధ్య విగ్రహాలు పెట్టి నన్ను పిలవద్దు, మీరు పిలిచినా కూడా నేను రాను అని మీ అందరికీ ఒకసారి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటా ఉన్నాను. మీరు ఎక్కడ పెట్టుకున్నా ప్రజలకు ఇబ్బంది లేకుండా మంచి ప్లేస్లో ఒక సైడ్కి పెట్టుకోండి. పెట్టుకుంటే తప్పకుండా వస్తాం, మేము ఆశీర్వదిస్తాం. ఇది అన్ని పార్టీల వారికి సంబంధించినటువంటి విషయం. అదేవిధంగా గుంటూరు ప్రాంత ప్రజలందరినీ, అన్ని కుల మతాల వాళ్ళందరినీ నేను కోరుకునేది ఏంటంటే, ఒక మనిషి ట్రాఫిక్లో చిక్కుకొని హాస్పిటల్కి వెళ్ళలేకుండా హార్ట్ అటాక్తో కానీ ఇంకో దాంతో కానీ చనిపోతే దానికి కుల మతాలు అనేవి ఉండవు, ఎవరైనా సరే చనిపోవాల్సింది. అలాంటి సిచ్యువేషన్ రాకుండా అన్ని కుల మతాల వాళ్ళు గుళ్ళని, మసీదుల్ని, చర్చిల్ని మరొక్కసారి అప్పీల్ చేస్తా ఉన్నాం. రోడ్డుకి ఉంటే అడ్డంగా ఉంటే వేరే ప్రాంతాలను మీరు చూస్ చేసుకోండి, మేము ఏదైనా సహాయం చేస్తాం, తొలగించండి. అదేవిధంగా విగ్రహాలు కూడా ఏదో ఒక రోజున మొత్తాన్ని తొలగిస్తాం. అదే రోజు అని చెప్పంగానే ఏదో ఒక రోజు మాత్రం రోడ్డుకి అడ్డంగా ఉన్నాయన్నీ తీసేయాల్సిన సమయం ఉంది. దయచేసి కొత్తవి మాత్రం పెట్టద్దు. Thank you.